హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మంచి వారి స్నేహం కథ చెప్పుకుందాం. ఒక కాలువ ఒడ్డున ఒక చీమల పుట్ట ఉండేది. ఆ పుట్టలో ఎన్నో చీమలు నివాసం ఉండేవి. దాహం తీర్చుకోవడానికి కాలువ దగ్గరకు ప్రతిరోజు ఒక పావురం వచ్చేది. చీమలు ఆ పావురంతో స్నేహం చేయడం మొదలుపెట్టాయి. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఆ సంవత్సరం వర్షాలు బాగా కురిశాయి. చెరువులు, నదులు పొంగి పొర్లసాగాయి. చీమల పుట్ట దగ్గరలో ఉన్న కాలువ నిండా నీళ్లు వచ్చాయి. వర్షాలు ఇంకా తగ్గలేదు. రోజురోజుకి కాలువ నీటి మట్టం పెరిగిపోతుంది. ఇలాగే సాగితే తమ పుట్ట నీళ్ళలో మునిగిపోయి తామంతా చచ్చిపోతామని భయపడుతున్నాయి చీమలు. ఆ రోజు మామూలుగా అక్కడికి వచ్చిన పావురం చీమలు దిగులుగా ఉండటం చూసి, ఏమైంది మిత్రులారా? రోజులా ఆడుతూ పాడుతూ సంతోషంగా లేరు. ఏం జరిగింది? ఎందుకలా విచారంగా ఉన్నారు అని అడిగింది. ఏం చెప్పమంటావు నేస్తం! మేమీ ప్రపంచంలో అన్నిటికన్నా చిన్న ప్రాణులం. గాలి వీచినా, ఎండ కాసినా, వాన కురిసినా మాకు అన్నీ కష్టాలే. ఈ కాలువ నిండి నీళ్లు బయటికి పొర్లితే మాకు ప్రమాదం. మా నివాసం ఆ నీళ్లలో కరిగిపోయి మేమంతా చచ్చిపోతాం. ఆ ఉపద్రవం ఎంతో దూరంలో లేదనిపిస్తుంది అని తమ కష్టాన్ని చెప్పుకుంటున్నాయి. మరి ఇక్కడి నుండి దూరంగా వెళ్ళిపోతే మంచిది కదా అంది పావురం. ఎక్కడికి వెళ్తాం? ఎలా వెళ్తాం? మా బంధువులు ఆ కాలువ అవతల ఉన్నారు. కానీ అక్కడికి చేరుకోవడం మా తరమా అంటూ దిగులుపడ్డాయి. ఆ తర్వాత రోజు పావురం అక్కడికి వచ్చేసరికి చీమలు భయపడినట్లే నీళ్లలో పుట్ట మునిగిపోయి ఉంది. చీమలు ఆ పక్కన ఉన్న ఆకులపైకి ఎక్కి ప్రాణాలు కాపాడుకుంటున్నాయి. వెంటనే పావురానికి ఒక ఉపాయం వచ్చింది. చింతించకండి, నేను మిమ్మల్ని అవతలి ఒడ్డుకు చేరుస్తాను. మీరంతా త్వరగా వచ్చి నా వీపు మీదకి ఎక్కి కూర్చోండి అంటూ పావురం పుట్ట దగ్గరకు నేల మీద కూర్చుంది. చీమలు పావురం మీదకు ఎక్కి కూర్చున్నాయి. పావురం నెమ్మదిగా చాలా జాగ్రత్తగా ఎగురుతూ కాలువకు అవతలి వైపుకు వెళ్ళింది. దూరంగా ఎక్కడో ఉన్న చీమల బంధువులను వెతికి మరీ వాటిని అక్కడికి చేర్చింది పావురం. పావురం చేసిన సహాయానికి thanks చెప్పుకున్నాయి చీమలు. ఇందులో మీకు అర్థమైన నీతి ఏంటి ఫ్రెండ్స్? మంచివారితో స్నేహం కష్టాల నుండి రక్షిస్తుంది.